Beerakaya కందిపప్పు ఇవ్వాల. బీరకాయలు అయితే ఇలా గీకాలి, పొట్ట అంతా ఇట్లా ఉంటుంది కదా, ఇలాంటిది అంతటి ఇదంతా ఇట్లా పైన తొక్క అంతా తీసేసి కడిగి చిన్న చిన్న ముక్కలు కోసి beerakaya పొట్టంతా తీసినాక కడిగి ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలు కోసుకుందాం. పొట్ట అనేది అయితే లేకుండా తీసుకోవాలి. ముక్కలు కోసేటప్పుడు beerakaya చేదు ఉన్నదా చూసి కోసుకోవాలి, లేదంటే కూర మొత్తం ఖరాబ్ అవుతుంది. కొన్ని కొన్ని చేదు బీరకాయలు వస్తాయి కదా, అందుకని మనం కోసేటప్పుడే బీరకాయను చేదు ఇట్లా స్మెల్ చూసినా తెలుస్తుంది, లేదంటే ఒక ముక్క నోట్లో వేసుకున్నాం చేదు అనేది ఏర్పడుతుంది. అవి చూసి కోసేసుకోవాలి మనం, లేదంటే కూర మొత్తం ఖరాబ్ అయితే చేదు వస్తుంది, తినడానికి బాగుండదు అన్నట్టు. ఇట్లా కొత్తిమీర లాస్ట్లో వేసుకోవడానికి కడిగి కోసి అట్లనే ఉంచుకోవాలి. ఇక పప్పు అయితే ఉడకబెట్టాను, కందిపప్పు వేస్తున్నాను బీరకాయలో. బీరకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ గంజి అయితే పెట్టి ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో కావాల్సిన పదార్థాలు కారం, పసుపు, అల్లం, ఉప్పు, జీలకర్ర, ఆవాలు, నాలుగైదు మెంతులు. అవి ఆయిల్ కాగిన వల్లే పోపు సామాన్ అయితే వేసుకుందాం మనం. ఆయిల్ అయితే కాగింది, పోపు వేసుకుందాం ఆవాలు. ఇవైతే వేగనివ్వాలి. చిటపట అన్నాక మనం ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మంచిగా వేగనివ్వాలి. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకోవాలంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ఉల్లిగడ్డలు కూడా ఇవి కూడా గోలాలి. పప్పు ఉడికింది కాబట్టి మనం ఒక బీరకాయలు ఒక్కటే నూనెలో వేయించుకోవాలి, తర్వాత పప్పు వేసుకోవాలి. ఇవైతే గోలనివ్వాలి. ఇవి కాస్త గోలిన తర్వాత మనం అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ ఒక చిన్న స్పూన్ అది, అట్లాగే పసుపు అది కూడా ఒక చిన్న స్పూన్ అది వేసి కలిపేసి ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న beerakaya ముక్కల్ని కూడా ఇవి కూడా వేసి కలిపేసుకోవాలి.
ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకుందాం. ఫస్ట్ కొంచెం వేసుకుందాం, ఉడికిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఒక స్పూన్ అయితే వేసాను. ఇది ఒకసారి రెండు కొంచెంసేపు నూనెలో ఇట్లా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాతనే మనం పప్పు వేసుకోవాలి. ఇలా కలిపేసి మనం ఆయిల్లో కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న కందిపప్పు వేసి కారం వేసి ఉడకనివ్వాలి. అప్పుడు ఇంకా పది నిమిషాలు ఉడకనివ్వాలి. పప్పు వేసిన తర్వాత బీరకాయలు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో ఫ్రై అయితే ఏమవుతుందంటే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయల కారం మనం ఇవి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసినాం కదా, అవన్నీ ముక్కలు పట్టేలాగా ఇలా ఫ్రై చేసుకుంటే మనకు beerakaya pappu అనేది టేస్ట్ కూడా బాగుంటుంది. beerakaya కూడా తొందరగా ఉడికిపోతుంది అన్నట్టు. ఎందుకంటే పప్పు ఉడికిపోయింది కాబట్టి మన beerakaya ఉడకాలంటే ఆయిల్లో ఇట్లా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న కందిపప్పు కూడా వేసుకుందాం. వేసి కలిపేసి మనం ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి. ఇది ఒకసారి కలిపిన తర్వాత వాటర్ ఏమీ అవసరం లేదు, ఇక కొంచెం కారం ఉడికితే సరిపోతుంది. ఇదైతే ఇప్పుడు పప్పు కూడా నూనెలో గోలనివ్వాలి వక్కలతో పాటు. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచుదాం. సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి మూత పెట్టాలి. ఇలా వాటర్ వచ్చినాయి కదా, ఇప్పుడైతే కారం వేసి ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. కారం ఉడకాలి కాబట్టి. beerakaya చూడండి ఉడికిపోయింది. కొంచెం కారం ఉడికితే సరిపోతుంది. ఇక దీంట్లో వాటర్ ఏమీ అవసరం లేదు, పప్పులో వాటరే సరిపోతుంది. మళ్ళీ బీరకాయలలో కూడా వాటర్ వస్తుంది కాబట్టి దాంతో పాటు beerakaya ఉడికిపోతుంది. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా వేసేసి ఒక్క ఒకటే సెకండ్ అట్లా ఉడికితే సరిపోతుంది. ఇక కారం ఉడుకుతుంది, ఏం కాదు. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి ఇదైతే ఒక రెండు నిమిషాలు ఉడకాలి. పక్కనే రైస్ కూడా పెట్టేస్తున్నా, ఇది కూడా అవుతుంది. ఇప్పుడు అన్ని కర్రీతో పాటు రైస్ కూడా అవుతుంది.
కారం అయితే ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇట్లా ఉడికితే సరిపోతుంది పప్పు, బీరకాయ కందిపప్పు. ఇట్లా బీరకాయ కందిపప్పు ఎంతమంది తెలుసో కామెంట్లో చెప్పండి. ఎప్పుడు పెసరపప్పుతో వండుకుంటాం కదా మనం బీరకాయ, సొరకాయ అయినా పాలకూర అయినా. ఇలా బీరకాయ కందిపప్పుతో వండుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది, హెల్త్ కూడా మంచిది కందిపప్పు. స్టవ్ ఆఫ్ చేస్తాను.